హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను ఈ వీడియో ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే కేవలం వ్యూస్ కోసం అయితే మాత్రం కాదండి. డెఫినెట్గా అట్లీస్ట్ అంటే హిస్టరీ గురించి, హిస్టరీలో మన చరిత్రలో పుట్టిన మహానుభావుల గురించి డెఫినెట్గా ఫ్యూచర్ జనరేషన్ తెలుసుకోవాలి. అందులో నేను ఈరోజు రాజమండ్రిలో పుట్టిన ఒక మహానుభావుడు గురించి నేను తెలుసుకున్నది మీకు చెప్తున్నాను. ఆయన పుట్టిన ఇల్లనే కాదు, ఆయన వాడిన వస్తువులు, ఆయన చేసిన మంచి పనులు అన్నీ చెప్పకపోవచ్చు, అంటే అన్నీ కవర్ అవ్వకపోవచ్చు. బట్ నేను తెలుసుకున్నవన్నీ ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను.
ఇప్పుడు అర్థమైంది కదండి నేను ఎవరి గురించి అయితే చెప్తున్నానో, శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారి గురించి చెప్తున్నాను. ఆయన కందుకూరి సుబ్బారాయుడు పున్నమ్మ దంపతులకు ఏప్రిల్ 16వ తారీఖు 1848వ సంవత్సరంలో జన్మించారండి. ఇప్పుడు ఆయన పెరిగిన ఇల్లు అది చూపిస్తాను. ఇప్పుడు గోదావరి గట్టు దగ్గరికి వచ్చామండి రాజమండ్రిలో. దీనికి ఎదురుగుండా వంకాయల వారి వీధి అని ఉంది, అక్కడ ఉందండి ఈయన స్వగృహం. ఇదేనండి వంకాయల వారి వీధి. ఒకప్పుడు ఇది అగ్రహారం అనేవాళ్ళంట. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఏదైతే ఆ ఎల్లో ఆటో ఉందో అక్కడి నుంచి ప్రహరీ స్టార్ట్ అవుతుందండి. ఈ బిల్డింగ్ అయితే రాజలక్ష్మి గారు అంటే ఆవిడ వాళ్ళ సతీమణి గారు ఎక్కువ ఉండేవాళ్ళంట. ఆడవాళ్ళందరినీ పెట్టుకొని వాళ్ళకి హితబోధిస్తూ, అంటే వాళ్ళకి చదువు గురించి చెప్తూ, అన్నిటి గురించి కుట్టు మిషన్ అన్నీ నేర్పిస్తూ ఈ బిల్డింగ్లో ఉండేవాళ్ళంట. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇది మొత్తం రైట్ సైడ్ ఇలా లోపలికి వచ్చాము. ఇది ఆయన స్వగృహం అండి, కందుకూరి వీరేశలింగం గారి పంతులు ఒక స్వగృహం. ఇప్పుడు ఇది ప్రస్తుతం గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉందండి. ఇది మొత్తం ఇక్కడి నుంచి ఏదైతే నేను చూపిస్తున్నానో ఇది మొత్తం ప్రహరీ అన్నమాట. మనం ఇందాక అటువైపు రోడ్లో నుంచి ఇలాగొచ్చి లోపలికి తిరిగాం. ఇప్పుడు ఇదంతా చూపిస్తున్నాను. లోపలైతే చాలా పెద్ద ప్లేసే ఉంది, అది మీకు లోపలికి వెళ్ళాక చూపిస్తాను. ఇప్పుడు నేను ఎటు నుంచి అయితే వచ్చానో ఆ దారి మీకు చూపిస్తున్నానండి. ఇది మొత్తం ఇప్పుడు వంకాయల వారి వీధి అంటారు. ఎగ్జాక్ట్గా అప్పుడు ఏ పేరైతే పిలిచేవాళ్ళో నాకు తెలియదు కానీ అగ్రహారం అనేవాళ్ళంట. ఇక్కడి నుంచి ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇక్కడి నుంచి ఇదే స్ట్రీట్లో నేను వచ్చాను. ఇప్పుడు నేను రివర్స్లో చూపిస్తున్నాను. ఇక్కడి నుంచి రాజలక్ష్మమ్మ గారు గోదావరి దాకా వెళ్ళి డైలీ 20-30 బిందెలు నీళ్లు మోసుకొచ్చేవాళ్ళు అని చెప్తున్నారండి. అంటే ఎంత ఓపిక అప్పట్లో చూడండి. ఇప్పుడు ఉంది కదా ఇదే ఇల్లు, ఇది మొత్తం ప్రహరీ అన్నమాట. ఈ పక్కన బిల్డింగ్లు కూడా ఎప్పుడయ్యో అన్నట్టుగానే కనిపిస్తున్నాయి. ఇది ఏదైతే చూపిస్తున్నానో ఇది మొత్తం ఒక ఆల్మోస్ట్ చాలా ఇటు సైడ్ నుంచి ఆ రోడ్లోకి చాలా పెద్ద ప్లేసే ఉందండి. అక్కడ కనిపిస్తున్నాయి కదా పెంకుటిల్లు అదంతా. ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చామండి నా స్వగృహం దగ్గరికి. ఇది ముఖద్వారం అండి. ఇప్పుడు ఇలా వెళ్తున్నాం కదా లోపలికి. ఇది చూడండి ఆయన గురించి ఎంత గొప్పగా రాశారో.
యుగ పురుషుడు అంటారండి పంతులు గారిని. అంటే ఇప్పుడైతే ప్రస్తుతం ఆ స్ట్రీట్లో వెళ్తే పంతులు గారు వాళ్ళ ఇల్లు అంటేనే బాగా తెలుస్తుంది. మొత్తం పేరు కన్నా కూడా పంతులు గారు అంటే బాగా నోటెడ్ అనమాట అక్కడ అందరికీ. అయితే ఈయనకి రాహ్ బహదూర్ అని కూడా టైటిల్ ఉంది. ఇక్కడ ఈయన గురించి ఇప్పుడు ప్రస్తుతం ఇది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంది కాబట్టి ఎప్పుడన్నా స్కూల్ పిల్లల్ని అలాగా తీసుకెళ్ళొచ్చండి చూపించడానికి, ఎందుకంటే వాళ్ళు తెలుసుకుంటారు. ఇక్కడ ఏంటంటే ఇది ఎంట్రన్స్లోనే ఇప్పుడు ఒక ప్రింటింగ్ ప్రెస్ చూపిస్తున్నాను చూడండి, అదే ప్రింటింగ్ మిషన్ చూపిస్తున్నాను చూడండి. అదైతే ఇది బోర్డు ఉంది. ఇప్పుడు ఇది ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్లో బోర్డు ఉంది. ఇప్పుడు ఆయన పేరు ఉంది. ఇదైతే ప్రింటింగ్ మిషన్ అండి. ఇది అప్పట్లోనే లండన్ నుంచి తెప్పించారంట ఈ ప్రింటింగ్ మిషన్. 1874లో వివేకవర్ధిని అని ఒక పేపర్ స్టార్ట్ చేశారంట అండి ఈయన, మాసపత్రిక. అది ఈ ప్రింటింగ్ మిషన్లో ప్రింట్ చేసేవాళ్ళంట. యాక్చువల్లీ ఇదైతే లోపల ఒక రూమ్లో ఉండేదంట అప్పుడు. ఇప్పుడు అందరూ చూస్తారని చెప్పేసి బయట పెట్టారు దీన్ని. ఇది చూస్తున్నారు కదండి, ఇది మొత్తం ఇల్లు. ఇక్కడైతే ఇప్పుడు ఈయన విగ్రహం పెట్టారు. ఆయన జననం, ఆయన మరణం అంతా ఆ ప్లేట్ మీద రాసి. ఇదంతా ఇల్లు అండి. ఇప్పుడు ఆయన నివసించిన స్వగృహం ఇది. ఇప్పుడు ఇది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంది. కానీ విజిటర్స్ అయితే చాలా తక్కువ మంది వస్తున్నారు. ప్లస్ ఇది కొంచెం పైనకి వెళ్ళడానికి కూడా బాగాలేదు, అంటే పర్మిషన్ ఇవ్వట్లేదు పైకి కూడా, అంటే స్టెప్స్ అవన్నీ పాతగా అయిపోయినాయి. సో నేను కొంచెం రిక్వెస్ట్ చేసుకొని వెళ్ళాను పైకి, అన్నీ చూపిద్దామని చెప్పేసి. ఇది ఉంది కదండి ఇది ఇల్లు. ఇక్కడ ఈ ప్లేస్లోనే ఫస్ట్ విడో మ్యారేజ్ చేశారంటండి. అందుకనే దానికి గుర్తుగా అక్కడ ఇది చూసారా, ఇటు సైడ్ కూడా వీరేశలింగం గారి ఫోటోలు పెట్టారు. అండ్ ఇక్కడ ఏంటంటే ఆ పెళ్ళికి గుర్తుగా ఆ విగ్రహాల్లాగా చేయించేసి బొమ్మలు పెట్టారండి. ఫస్ట్ మ్యారేజ్ అనమాట, ఫస్ట్ విడో మ్యారేజ్ ఇది. ఫస్ట్ మ్యారేజ్ అయితే డిసెంబర్ 11వ తారీఖు 1881లో చేశారండి. ఆయనేమో గోగులపాటి శ్రీరాములు, ఆవిడేమో గౌరమ్మ అనమాట. అయితే ఫస్ట్ విడో మ్యారేజ్ అందుకని చెప్పేసి ఆ విగ్రహాలు అలాగే కట్టించారు. ఇక్కడ దగ్గర దగ్గర ఒక 5 పెళ్ళిళ్ళు జరిగినాయి అంటండి ఇంట్లోనే. ఇదంతా ఇల్లండి. ఇప్పుడు ఆ పైన వెళ్ళడానికి సరిగ్గా బాగాలేదు. ఇది చూస్తున్నారు కదా కిటికీలు అవన్నీ, ఇదంతా పైన. ఇదిగో మెట్లు ఉన్నాయండి, కానీ కొంచెం ఆ మెట్లు డేంజర్గానే ఉన్నాయి, పైకి వెళ్ళడం కష్టం. అయితే పైకి పర్మిషన్ ఇవ్వట్లేదు. నేనైతే కొంచెం రిక్వెస్ట్ చేసుకున్నాను, చూద్దాం పైకి పంపిస్తారేమో. ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇవి గదులు. అయితే ఇక్కడ ప్రింటింగ్ మెషిన్ ఉండేదండి. ఏదైతే ఈ గది ఉందో రైట్ సైడ్ మెట్లకి రైట్ సైడ్ కిటికీ చూపించాను కదా, ఆ గదిలో ప్రింటింగ్ ప్రెస్ ఉండేదంట. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇవన్నీ గదులు అనమాట. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము.
ఇదంతా మొత్తం లోపల కాంపౌండ్ అండి ఇది. ఇక్కడ ఒక స్టేజ్ లాగా ఉంది. అక్కడ కొంచెం అవన్నీ అన్నమాట, నాటకాలు కానీ ఏదన్నా కూడా కందుకూరి వీరేశలింగం పంతులు గారు చాలా ప్రోత్సహించేవాళ్ళంట. ఇదిగోండి ఇల్లు చూపిస్తున్నాను వెనక వైపు నుంచి. ఈ కొబ్బరి చెట్టు ఆయనేసింది అని చెప్తున్నారు. ఇదంతా కాంపౌండ్ అండి. కానీ ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉందండి. చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ అనిపిస్తున్నాయి. ఇది ఉంది కదా బావి, ఇది వాడుకోవడానికి నీరు అనమాట. ఇప్పటికీ ఉంది లోపల నీరు, బట్ అది కొంచెం డేంజర్ కదా, సో పైన గ్రిల్ వేసేసినట్టున్నారు. ఇదంతా కాంపౌండ్. ఇది ఏదైతే బిల్డింగ్ కనిపిస్తుందో అది అటు సైడ్ నుంచి మీకు చూపించాను కదా, ఆవిడ సతీమణి ఆడవాళ్ళని అక్కడ కూర్చోబెట్టి కుట్టు మిషన్లు ఇవన్నీ నేర్పించేవాళ్ళంట. ఇది మొత్తం కాంపౌండ్. ఈ కొబ్బరి చెట్టు అయితే ఆ దంపతులు వేసారనే చెప్తున్నారు ఈ కొబ్బరి చెట్లు. ఇక్కడైతే మాత్రం చాలా ప్లెజెంట్గా చాలా ప్రశాంతంగా ఉందండి. ఒకప్పుడు ఇల్లులు ఇంత హాయిగా ఉండేయా అనిపిస్తుంది. ఇదేనండి రాజలక్ష్మమ్మ గారు ఎక్కువ ఈ ఆడవాళ్ళందరినీ కూర్చోపెట్టుకొని వాళ్ళకి ఏదైనా పనులు అలా నేర్పించడం, ముఖ్యంగా కుట్టు మిషన్లు ఇవన్నీ పెట్టేవాళ్ళంట ఈ బిల్డింగ్లో. ఇది పురాతనమైన బావి, మరి ఏ సంవత్సరంలో తవ్వారో తెలియదు మనకి. పిల్లల్ని అయితే మాత్రం డెఫినెట్గా ఒకసారి చూపించాలండి పిల్లలకైతే ఇది. ఎందుకంటే అప్పట్లో ఇల్లు ఎలా ఉండేవి ఏంటి అన్నది తెలుసుకుంటారు. ఇప్పుడు అంత అపార్ట్మెంట్స్ కల్చర్ వచ్చేసి ఒక వెంటిలేషన్ ఉండట్లేదు, మనకి గాలి ఉండట్లేదు. ఇక్కడైతే నిజంగా చాలా ప్రశాంతంగా ఉందండి. ఇది ఇప్పుడు మళ్ళీ నేను లోపలికి వచ్చేస్తున్నాను. ఈ రైట్ సైడ్ అన్ని రూమ్సే ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ప్రెస్ రూమ్, ఇందాక చూపించాను కదా, అది ప్రింటింగ్ మిషన్ రైట్ సైడ్లో ఆ రూమ్లో ఉండేదన్నమాట. ఇప్పుడు ఈ రూమ్స్ అన్నీ ఏంటంటే ఇది బెడ్రూమ్. ప్రస్తుతం పేర్లు అయితే రాశారు. ఇది ఏమో డైనింగ్ రూమ్ అని రాశారు. కాకపోతే లోపల చాలా చీకటిగా ఉంది ఇప్పుడైతే. వీళ్ళు ఇప్పుడు గవర్నమెంట్ హ్యాండర్లో ఉంది కాబట్టి బుక్స్ అది ఇది పెట్టారు ఇక్కడ. లైబ్రరీ లాగా మెయింటైన్ చేస్తున్నారు కొంచెం. ఈ లోపలన్నీ గదులండి. అంటే ఒకప్పుడు ఇది వంటగది అంట, వంటగది ప్లస్ డైనింగ్ హాల్ ఉండే. ఇది ఇలా లోపలికి వెళ్తుంటే ఇటు సైడ్ వచ్చి మళ్ళీ మనం వెనక దారిలో నుంచి అదే బావి ఉంది కదా ఏదైతే, ఆ బావి సైడే వెళ్తున్నాము. ఇదంతా మరి ఇంత పెద్ద వంటగది, ఇంత డైనింగ్ హాల్ ఉండేది అంటే అప్పట్లో అందరూ వస్తూ ఉండేవాళ్ళు కదా. సో భోజనం పెట్టడానికి అది ఇది. మళ్ళీ ఇటు సైడ్ బయటకు వచ్చేస్తున్నానండి నేను. ఎందుకంటే మెట్లు అయితే చాలా కొంచెం కష్టంగా ఉన్నాయి. అప్పుడు ప్రస్తుతానికైతే అలో చేయట్లేదు, అంటే కొంచెం డేంజర్ అనేసి కొంచెం నేను రిక్వెస్ట్ చేసుకొని పైకి వెళ్తున్నాను. ఇప్పుడు ఇది అసలు ఎక్కడమే కొంచెం కష్టంగా ఉంది. ఒకప్పుడు మరి ఎలా ఎక్కి దిగేవాళ్ళు. ఇదిగోండి పైకి ఎంటర్ అయిపోయాము. ఇదేనండి చాలా అసలు ఈ ప్రశాంతంగా ఉందండి ఇక్కడైతే, అసలు ఎక్సలెంట్గా ఉంది. ఇది ఆయన ఓన్ హ్యాండ్ రైటింగ్ అంటే ఇదన్నీ లెటర్స్ అసలు ఎంత అందంగా ఉందంటే కందుకూరి వీరేశలింగం గారి పంతులు యొక్క రైటింగ్.
చాలా అందంగా ఉందన్నమాట. ఈయన బుక్స్ అవి ఇవి పెట్టినాయి అనమాట ఈ రూమ్లో. ఇది రహస్య సమావేశాలు చేసుకోవడానికి ఇది ఒక హాల్ లాగా ఉందన్నమాట బయట. అయితే ఇవన్నీ పంతులు గారు వాడిన వస్తువులు ఇవన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఈయన వేసుకున్న బట్టలు, ఆయన వేసుకున్న బట్టలు అవన్నీ. ఇది ఇప్పుడు కిటికీలో నుంచి పైకి ఎంటర్ అయిన తర్వాత ఇది కిటికీలోంచి బయటికి ఉంది కదా, ఏదైతే మనం అటు సైడ్ నుంచి వచ్చామో, సో అది అటు సైడ్ నుంచి దారి కనిపిస్తుంది. ఇది మొత్తం రహస్య సమావేశం అంటండి ఈ హాల్. ఇక్కడైతే అసలు చాలా పాజిటివ్ వైబ్రేషన్ ఉంది, అసలు చాలా హాయిగా అనిపిస్తుంది అనమాట ఇక్కడ ఉంటే. ఇదిగోండి ఈయన ధరించిన ఒకప్పటి ఆ బట్టలు, ఇవన్నీ ఇప్పుడు ఇలా షోకేస్లో పెట్టారండి. కందుకూరి వీరేశలింగం గారి పంతులు యొక్క బట్టలు అవి వేసుకున్నాయి. చూడండి ఎలా ఉందో. ఇది ఏమో రావు బహదూర్ అని బిరుదు ఇచ్చినప్పుడు ఆయన వేసుకున్న కోట్ అంటండి ఇది. అదే కోట్ ఇప్పుడు వేశారు అక్కడ. ఆయన పెయింటింగ్తో ఆయన బొమ్మలా చేసి అది వేశారు ఆ కోటు. రావు బహదూర్ అని బిరుదు ఇచ్చినప్పుడు వేసుకున్న కోట్ అంటండి అది. ఇది ఇప్పుడు ఆయన ఓన్ అంటే ప్రైవసీగా ఆయన ఉన్న రూమ్ అంటే ఇది. ఇది ఆయన కూర్చునే కుర్చీ అండి. యాక్చువల్గా కందుకూరి వీరేశలింగం పంతులు గారికి చిన్నప్పటి నుంచి ఆస్తమా ఉందంటండి, 7 ఇయర్స్ నుంచి. సో ఆయన పద్దాక మెట్లు ఎక్కి దిగలేక ఈ రూమ్ కింద ఎగ్జాక్ట్గా ప్రింటింగ్ మిషన్ ఉండేదంట. సో ఈయన అన్నీ రాసి ఆ బుట్టలో అవి పేపర్స్ పెట్టి ఆ కిందకి అక్కడ హోల్ లాగా ఉంటే ఆ కిందకి ఆ బుట్టను పంపించేవాళ్ళంట. ఇప్పుడు ఆ బుట్ట అలా పడిపోద్దని చెప్పేసి కొంచెం హోల్ చిన్నది చేస్తారు. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఆ హోల్లో నుంచి ఆ బుట్టను అలా కిందకి దింపేవాళ్ళంట పేపర్లు రాసి ఏదైతే ప్రింటింగ్ చేయాలన్నది. ఇది చూడండి లాంతరు అసలు ఎంత గొప్పగా డిజైన్ చేశారు అప్పట్లో. అప్పట్లో కరెంట్ లేదులేండి, ఇప్పుడైతే ఈ ఫ్యాన్లు అవి వేశారు. ఇది ఆయన పర్సనల్గా ఆయన రచించి అంటే ఏదైతే ప్రింటింగ్కి ఇవ్వాలో నెక్స్ట్ డే అన్నది ఆయన అక్కడ కూర్చొని మొత్తం రాసి ఆ బుట్టలో పెట్టి అలాగే తాడు కనిపిస్తుంది కదా, అదే తాడు అలా కిందకి దింపేవాళ్ళంట. ఇప్పుడు ఇది రహస్య సమావేశాలు చేసుకుని ఇది హాల్ అంటండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది ఇది. ఎంత ప్లెజెంట్గా ఉందంటే అంత ప్లెజెంట్గా ఉంది. ఇక్కడ అప్పట్లో అందరూ కలిపి ఒక ఇక్కడ వెనక నుంచి కూడా సీక్రెట్ స్టెప్స్ ఉన్నాయంటండి అటు సైడ్. అటు సైడ్ అయితే అసలు బాగాలేదు, అంటే అది ఆల్మోస్ట్ పడిపోతున్నట్టుంది, అందుకే అసలు వెళ్ళనివ్వట్లేదు అటు. గబక్కన ఎవరైనా అంటే అప్పట్లో అందరు గ్రూప్గా ఉండకూడదు కదా, సో అలా గ్రూప్గా ఉన్నారని తెలిస్తే గబగబా అటు సైడ్ మెట్లు వెనక వైపు నుంచి దిగిపోయేవాళ్ళంట. సో ఈయన ఓన్ హ్యాండ్ రైటింగ్ అయితే సూపర్గా ఉందండి. జర్నల్స్, లెటర్స్ అవన్నీ రాసినవి ఇక్కడ డిస్ప్లేలో పెట్టారు. అసలుకి రైటింగ్ అయితే సూపర్గా ఉంది. అసలు చదువు గురించి అయితే చాలా అండి, ఆయనకి చదువు అంటే చాలా ఇష్టం. అలాగే ఎంతోమందిని చదివించారు.
ఆయన వీధి దీపాల కింద చదువుకొని ఎంతో గొప్ప వాళ్ళు అయ్యారు. అలాగే ఆయన చదువు విలువ తెలుసు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చదువుకోవాలి. ముఖ్యంగా ఆడవాళ్ళని చాలా ఎంకరేజ్ చేశారండి. ఆడవాళ్ళనైతే చదువుకోవాలి, అది నువ్వు వితంతువులకి మళ్ళీ పెళ్లి చేయడం చాలా గొప్ప పనులు చేశారండి. ఇదిగోండి ఈయన రాసిన రచనలు అన్నీ ఇక్కడ ఉన్నాయి, పుస్తకాలన్నీ. బట్ ఇవన్నీ ఏంటంటే ఓన్లీ చూడ్డానికి, కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి పైకి కూడా అలౌ చేయట్లేదండి. అదంటే కొంచెం బాగాలేదు కన్స్ట్రక్షన్, అది వీక్ అయినట్టుంది ఆ స్టెప్స్. ఇది ఉంది కదా, ఇది ఇప్పుడు రహస్య సమావేశం అని చెప్పాను కదా. ఏదైతే ఇప్పుడు ఈ పెద్ద విండోస్ లాగా ఉన్నాయి చూడండి, నేను బయటికి చూపిస్తాను. అది మొత్తం కారిడార్ కూర్చోడానికి అనమాట. అక్కడ పైనుంచి రోడ్డు సైడ్ ఇది. అసలు నిజంగా ఎంత బాగున్నాయండి అప్పట్లో బిల్డింగ్స్, ఎంత ప్రశాంతంగా హాయిగా అక్కడ కూర్చొని అలాగా అసలు ఎంత నిజంగా చూస్తే అసలు ఇంకంటే నేను ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను, కానీ వన్స్ అక్కడ చూస్తేనే అర్థమవుతుందండి. ఇప్పుడు స్టెప్స్ దిగడానికైతే కొంచెం కష్టంగానే ఉంది. అసలు ఫుట్ మొత్తం కూడా స్ట్రైట్గా పడదు, మనం కొంచెం క్రాస్గా దిగాలి. ఇదైతే కొంచెం కష్టంగానే ఉంది. ఇదిగోండి కిందంతా ఇక్కడ మొత్తం 5 పెళ్ళిళ్ళు చేశారంటండి ఫస్ట్ ఇంట్లో. ఇది ఇప్పుడు ఎప్పుడన్నా స్కూల్ పిల్లలకి వాళ్ళకి అలా విజిట్ చేసి అయితే చూపిస్తున్నాం అని చెప్తున్నారు ఇక్కడ ఉన్న అతను. ఇప్పుడు ఆయన నివసించిన తోట అనమాట ఇదంతా. ఈ తోటలో ఇది ధ్యాన మందిరం కింద నిర్మించారండి ఈ బిల్డింగ్ రాజ్యలక్ష్మమ్మ గారి కోసం. ఈయన ఏంటంటే గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజ్లో వర్క్ చేసేవాళ్ళు కందుకూరి వీరేశలింగం గారు. అప్పుడు ఏంటంటే పొద్దున్నే వచ్చినప్పుడు ఆయన సతీమణిని ఇక్కడ వదిలేసి ఆయన కాలేజ్కి వెళ్ళిపోయేవాళ్ళంట. సో ఆవిడ ఇక్కడ ధ్యానం చేసుకునేవాళ్ళు అని చెప్తున్నారు. ఇదైతే 1906లో కట్టినట్టు రాశారు దీని మీద. ఇప్పుడు ఇది ప్రస్తుతానికి ఎవరో వాచ్మెన్స్కి ఇచ్చినట్టున్నారండి. ఇది లోపల వాళ్ళు సామాన్ పెట్టారేమో. ఇదిగోండి ఇక్కడ ఆయన రాసినవన్నీ ఎలాగ ఫోటోలు అవన్నీ పెట్టారు. ఇదైతే పంతులు గారు చదివిన పుస్తకాలన్నీ పాడైపోకుండా ఒక బాక్స్ లాగా చేసి ఆ బాక్స్లో పెట్టారండి. ఈయన అంటే రెగ్యులర్గా ఆయన ఎక్కువ చదివిన పుస్తకాలు అంటే ఇవన్నీ. ఇదిగోండి బాక్స్లో ఉన్నాయి బుక్స్ అన్నీ. అంటే ఇక్కడ లోపల చాలా చీకటిగా ఉంది, లైట్ కూడా అంత ఇదిగా లేదు, సో అంత క్లియర్గా కనిపించట్లేదు. ఇవన్నీ ఆయన ఎక్కువ ఇష్టపడి చదివిన బుక్స్ అంటే ఇవన్నీ చూస్తున్నారు కదా ఇవన్నీ. ఇక్కడ ఏంటంటే ఎక్కువ అంటే ఇక్కడ కూడా నివసించారంట కొన్ని సంవత్సరాలు. మెయిన్ రాజలక్ష్మమ్మ గారు ఏంటంటే వచ్చి ధ్యానం చేసుకునేవాళ్ళు అంటే ఎక్కువ ఆయన కాలేజ్కి వెళ్ళినప్పుడు. ఇక్కడ కూడా పైన ఇంకో రూమ్ ఉందండి, ఇక్కడ స్టెప్స్ అట్లాగే ఉన్నాయి. ఇక్కడైతే అసలుకి కొంచెం సరిగా పెట్టలేదు.
పైకి వెళ్తున్నాను, పైన చూపిస్తాను రూమ్ ఎలా ఉంటుందా అని చెప్పి. అప్పట్లో కన్స్ట్రక్షన్ అండి మొత్తం. ఇవన్నీ చెక్క మెట్లు అనమాట. ఇదిగోండి కారిడారు, కొంచెం అది క్లీన్ చేయలేదనుకుంటా వీళ్ళైతే. ఇంకోండి పైనుంచి చూస్తుంటే కనిపిస్తుంది కదా ఇదంతా. ఇప్పుడు ఇదేం లేదండి, ఎస్కేవిటి కాలేజ్ అంటాం కదా, ఆ కాలేజ్లోనే ఒక సైడ్కి ఉంది. ఇదిగోండి లోపల రూమ్ ఎలా ఉంది. అప్పట్లో నిజంగా ఇల్లులు భలే ఉన్నాయి కదా, ఇంత పెద్ద రూఫ్. అదిగోండి చుట్టూరు కిటికీలు. ఇది మళ్ళీ ఏంటంటే బయటికి అనమాట ఇది, ఎందుకంటే బయట కూర్చోవడానికి హాయిగా ఇలా ఉంటే చక్కగా కూర్చొని ఎంత బాగుందో కదా ఇక్కడ. బుక్స్ చదువుకోవడానికి కానీ ఏదన్నా కూడా. ఇంకా కిందకి వెళ్ళిపోదాము. ముఖ్యంగా ఏంటంటే అసలుకి కందుకూరి వీరేశలింగం గారంటే చదువుకండి చాలా ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. ఆయనకి చాలా ఇష్టం చదువుకోవడం అంటే, అందరికీ కూడా అలా చదువుకోమని కూడా ప్రోత్సహించి ఎంతోమంది ఆయన వల్ల బాగుపడ్డారు. ముఖ్యంగా ఏంటంటే ఆడవాళ్ళని అంటే చదువుకోవాలి కంపల్సరీగా, ఆడవాళ్ళకి చదువు ఉండాలి. అదిను విడో మ్యారేజెస్ కానీ వాళ్ళ గురించి చాలా ఫైట్ చేశారండి. అప్పట్లో ఏంటంటే ఇలాగ భర్త చనిపోతే ఇంక వాళ్ళు దేనికి పనికిరారు ఇలాగ ఉండేది కదా. ఇంకా అవన్నీ ఫైట్ చేస్తూ అసలు చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళండి. ఈయన ఈ 10-20 నిమిషాల్లో ఇలాంటి మహానుభావుల గురించి మనం ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేము. ఇవి చెట్లు ఉన్నాయి కదండి, ఈ రెండు ఏదో బాదం చెట్లు అంటారంట. ఈ రెండు పంతులు గారు వాళ్ళ సతీమణి వేసిన చెట్లు అంటండి ఇవి. ఇది ఏదైతే ఉందో మొత్తం కాంపౌండు అసలుకి ఇప్పుడైతే మనం గెస్ చేయలేకపోతున్నాం ఎన్ని ఏకర్స్ ఉంటుందో. మొత్తం కూడా ఆయన డొనేట్ చేస్తారండి. మొత్తం ప్లేస్ ఆ కాలేజెస్కి, అంటే మెయిన్ చదువులకి, దేవాదాయ శాఖకి, ఎండోమెంట్స్కి అంటే ఇలా ప్లేస్ డొనేట్ చేస్తారనమాట. ఇక్కడనే కాదు, ఇంకా మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదేంటో బాదం చెట్టు అన్నాను కదా, అది చూడండి ఎలాగున్నాయో లోపల. ఇదిగోండి ఇది ఇల్లు, ఇది మొత్తం కాంపౌండ్ ఇదంతా. అసలు నిజంగా ఎంత ప్లేస్. ఆయన తోటలు అంటండి ఒకప్పుడు ఇవి, వీరేశలింగం పంతులు గారి తోటలంట. ఇదంతా కాంపౌండ్. ఆ గోడ వెనక అటు సైడ్ అంతా అది కాలేజ్ అండి. ఇప్పుడు ఆ స్థలం అంతా కాలేజ్కి ఇచ్చేసారు. అంటే నేను చదువు కోసం దానం చేశారు. సగం స్థలం ఏమో ఎండోమెంట్స్, సగం ఏమో చదువుల కోసం. సో ఇటు సైడ్ అంతేమో ఇది ప్రస్తుతానికి ఎండోమెంట్స్ ఆధీనంలో ఉన్నట్టు ఉందండి. ఇక్కడ చూస్తున్నాం కదా ఏదైతే ఒక షెడ్ లాగా ఉందో, అదేంటంటే వితంతువులకి పెళ్లి చేయడం కోసం ప్రత్యేకంగా అది నిర్మించారనమాట. ఇది కూడా కొంచెం పడిపోయే స్థితిలో ఉంది. ఇదిగోండి దీనిపైన రాశారు చూడండి.
సంఘ సంస్కర్తలు అందరూ అనమాట. ఇక్కడ వచ్చి వితంతువులకి పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే చూపిస్తాను మెయిన్ ఇదంతా తోటలే ఒకప్పుడు. ఇప్పుడు ఈయన ఉన్నారు కదా గార్డెనర్, చాలా గ్రేట్ అండి. 20 ఇయర్స్ నుంచి ఇక్కడే చేస్తున్నారంట. ఆయన చాలా మటుగా ఆయన సొంత డబ్బులతో ఫ్యాన్లు వేయించడం, అవి వేయించడం చాలా చేశారండి ఆయన. ఇది ఇప్పుడు ఉన్నాయి కదా, ఇది మన కందుకూరి వీరేశలింగం పంతులు గారు వాళ్ళ సతీమణి యొక్క సమాధులండి ఇవి. అంటే ఒకప్పుడు కొంచెం వేరేలాగా ఉండేది, ఇప్పుడు కొంచెం దాన్ని రెనోవేట్ చేసి కొంచెం బాగా చేశారు. ఇదిగోండి ఉన్నాయి కదా. ఇక్కడ ఏంటంటే అండి ప్రత్యేకత, కందుకూరి వీరేశలింగం గారు పంతులు బతికున్నప్పుడే ఆయన సమాధులు ఇక్కడ ఉండాలి అని చెప్పి ఆయనే ముందు డిజైన్ చేసుకొని ఇక్కడ అని చెప్పేసి ఆయనే ఇదంతా ఆయన ప్లానింగేనంట. సో సతీమణి ముందు చనిపోయారు 1910 ఆగస్టు 11వ తారీఖున అంటండి. ఆవిడ నిద్రలోనే అలా చనిపోయారంట సడన్గా. సో ఫస్ట్ ఆవిడ సమాధి కట్టారండి ఇక్కడ. ఇదిగోండి, ఈయనేమో ఫస్ట్ వితంతు విడో మ్యారేజ్ చేసుకున్నారు కదా, ఆయన ఫోటో అండి ఇది, శ్రీరాములు గారి ఫోటో. ఇదేమో కందుకూరి ఈయన శ్రీరాములు గారి ఫోటో అనమాట. అదైతే ఫస్ట్ అక్కడ చూపించాను కదా ఇంట్లో గౌరమ్మ అని చెప్పి ఆవిడని చేసుకున్నారు ఫస్ట్ వీడియో. ఈయన శ్రీరాములు ఈయన పేరు. అండ్ మళ్ళీ ఏమో కందుకూరి వీరేశలింగం పంతులు గారికి పిల్లలు లేరండి, ఈయన్ని పెంచుకున్నారు ఆయన. ఈయన పేరు కూడా గోగులపాటి వీరేశలింగం పంతులు గారు, అంటే గోగులపాటి అనమాట ఇనిషియల్. తిన్ని పెంచుకున్నారండి. కాకపోతే ఈయనకి కూడా తర్వాత పిల్లలు లేరనుకుంటా, మరి అది అంతా ఎక్కువ నాకు తెలియలేదు. ఒకప్పుడు సమాధులు ఇలా ఉన్నాయంటండి, పెద్ద పెద్ద కిటికీలతోని ఇలాగా. ఈయన లోపల కూడా ఇదే ఫోటో ఉంటుంది ఎక్కడ చూసినా. ఇప్పుడు ఇది ఏదైతే చూస్తున్నామో ఈ ప్లేస్, ఇది మొత్తం ఆయన ఎడ్యుకేషన్కి డొనేట్ చేస్తారండి. ఎన్ని ఎకరాలు ఉంటాయో అదే తెలీదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఎస్కేవిటి కాలేజ్ అంటాం కదా, ఆ కాలేజ్ ఇది మొత్తం. ఇదనే కాదు, పక్కన అటు సైడ్ మొత్తం ఆయన ప్లేస్లు హితకారిణి అని అది కూడా స్థాపించారండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ హితకారిణి మెంబర్స్ ఇదిగోండి, ఇదంతా అదే అనమాట. ఇది మొత్తం ఈ ప్లేస్ ఉమెన్స్కి విడోస్కి అనమాట అన్నీ. అంటే హితకారిణి సమాజం అని అదే సొసైటీ మెయింటైన్ చేస్తున్నట్టుంది. ఇదంతా ఏదైతే చూస్తున్నారో ఇది మొత్తం ప్లేస్ అనమాట. ఆయన డొనేట్ చేస్తారు ఈ ప్లేస్ అంతా. ఇటు సైడ్ అనే కాదు, ఇది రైట్ సైడ్, ఇది మొత్తం ఎస్కేవిటి ఇటు సైడ్ ఇది కాంపౌండ్. ఈ ప్లేస్ అనే కాదు, ఇటు ఉమెన్స్ కాలేజ్ ఉంది. అదేంటంటే రాజ్యలక్ష్మమ్మ గారు, యాక్చువల్లీ ఆవిడ పేరు బాపమ్మ, అయితే ఆవిడ అత్తగారు ఆ పేరు బాగాలేదని పేరు మార్చేశారంట. సో ఆవిడ పేరు మీద ఇటు సైడ్ ఉమెన్స్ కాలేజ్ ఉంది. ఇది మొత్తం ఉమెన్స్ కాలేజ్ కాంపౌండ్ అనమాట.
ఇదంతా ఇప్పుడు మొత్తం చూడండి అసలు ఎన్ని ఏకర్స్ డొనేట్ చేసేసారో. ఇది ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఉమెన్స్ కాలేజ్. ఇదనే కాదు, ఈ ఎస్కేఐటి ఇది స్కూల్ అనమాట. ఈ ప్లేస్ కూడా ఇది రైల్వే స్టేషన్కి వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్కి ఉంటుంది ఇది మొత్తం. ఇది కూడా ఈ ప్లేస్ కూడా వీరేశలింగం పంతులు గారు డొనేట్ చేశారు. ఇదనే కాదండి, ఇంకా చాలా ఇచ్చారు. ఇలా ఎన్నో స్థలాలండి, ఎన్నో స్థలాలు చదువులకే, చదువుల నిమిత్తం చాలా ఇంకా చాలా అంటే ఇంకా ఆయనకంటూ ఏమీ లేదు, మొత్తం ఆయనకున్నదంతా మొత్తం డొనేట్ చేస్తారు చదువుకి. ఏదైతే చదువుకైతే మాత్రం చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు అంటే ఆయనకి చదువు అంటే ఇష్టం, అలాగే అందరూ చదువుకోవాలని చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళంట. సో ఇలాంటి గొప్ప మహానుభావుల గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. అదీను ఒక 10-20 నిమిషాల్లో అసలే చెప్పలేము. సో మీకు కుదిరితే ఆయన గురించి చదవండి, ఇంకా కుదిరితే పిల్లలకి తీసుకెళ్ళి ఆయనకు సంబంధించినవన్నీ చూపించండి.
కందుకూరి వీరేశలింగం పంతులు గారు యాక్చువల్గా మద్రాసులో దేవి విలాస్లో మరణించారండి, May 27, 1919లో. అంటే అక్కడే ఆయన దహన సంస్కారాలు చేసి ఆయన అస్థికలు తీసుకొచ్చి అవి ఇక్కడ పెట్టి ఇక్కడ సమాధులుగా చేశారు. Salute to the great Rao Bahadur Shri Veeresalingam Pantulu గారు. Thank you for watching my video.